ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా దగ్గరయ్యారు debjani గారు. అయితే ప్రస్తుతం కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు మన అందరినీ debjani గారు. debjani గారు అయితే మాత్రం చాలా చాలా స్పెషల్. ఎంతమంది ఉన్నా కూడా ఆవిడ చాలా స్పెషల్. ఆ షోలోనే కాదు ఏ షోలో అయినా కూడా అంత బాగా అట్రాక్టివ్గా ఉంటారు debjani గారు. అయితే ఈ వారం రాబోయే కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోకి సంబంధించిన ప్రోమోని మా టీవీ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా అందులో భాగంగా కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో debjani గారు ఈరోజు మంచి లుక్తో చాలా చాలా బాగున్నారు ఆ ప్రోమో మొత్తం. అంతేకాకుండా లాస్ట్ వీక్ ఎవరైతే తనతో సరదాగా డ్యాన్స్ చేశారో అదే పార్టిసిపెంట్ నీ చేతికి వేస్తా గాజు, నేను నీ హార్ట్కి అవుతా క్లోజు అంటూ సరదాగా ఒక రైమ్లా చెప్తున్న ఒక విషయం కూడా ఆ సీన్ మొత్తం సూపర్గా వైరల్ అవుతూ ఉంది ఈరోజు మొత్తం. కానీ అందరిలో కూడా చాలా అట్రాక్టివ్గా చాలా బాగున్నారు debjani గారు. అయితే తన డ్రెస్సింగ్ కానీ అది కూడా చాలా చాలా బాగుంటుంది, మనం ఇదివరకు కూడా చూసాం. సో దానికి సంబంధించిన పిక్స్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.